Bigg Boss seven విజేత pallavi prashanth సహా అతని సోదరుడు మహావీర్ కు నాంపల్లి కోర్టు పద్నాలుగు రోజుల రిమాండ్ విధించింది. ఈ నెల పదిహేడున అన్నపూర్ణ స్టూడియో వద్ద అర్ధరాత్రి జరిగిన ధ్వంసం, అలాగే దాడి ఘటనను పోలీసులు సుమాటోగా తీసుకుని కేసు నమోదు చేశారు. ఈ కేసులో ఏ వన్ గా pallavi prashanth పేరును చేర్చారు జూబ్లీహిల్స్ పోలీసులు. బుధవారం రాత్రి సొంతూరు గజ్వెల్ మండలం కొలుగూరులో ఇంటి వద్ద pallavi prashanth, మహావీర్లను అదుపులోకి తీసుకుని హైదరాబాద్ కు తరలించారు.
రప్పించుకుంటే రప్పించుకో, ఏమన్నా చెప్పు చెప్పు.
గత రాత్రి వైద్య పరీక్షల తర్వాత నాంపల్లి కోర్టులో న్యాయమూర్తి ఎదుట హాజరుపరిచారు. విచారణ జరిపిన కోర్టు ఇద్దరికీ పద్నాలుగు రోజుల రిమాండ్ విధించింది. దీంతో ఇద్దరిని చంచల్గూడ జైలుకు తరలించారు జూబ్లీహిల్స్ పోలీసులు. ఈ కేసులో మరో నిందితుడు వినోద్ పరారీలో ఉన్నట్లు పోలీసులు తెలిపారు. దాడిలో పాల్గొన్న మరో పద్నాలుగు మంది యువకులను సైతం పోలీసులు విచారిస్తున్నారు.
Sir sir gate మీద సారీ సారీ.
ఇక ఇదే అంశానికి సంబంధించి మరిన్ని వివరాలు మా క్రైమ్ బ్యూరో చీఫ్ సునీల్ అందిస్తారు. Sunil, over to you.
Srividya, Bigg Boss Bigg Boss win అయిన తర్వాత ఆయన అన్నపూర్ణ స్టూడియోస్ నుంచి బయటికి వెళ్ళేటప్పుడు ఈ మొత్తం న్యూసెన్స్ జరిగిందనేది పోలీసు రిజిస్టర్ చేసిన ఎఫ్ఐఆర్ లో కావచ్చు, వాళ్ళు చెప్పినటువంటి విషయాల్లో ఉంది. ఇందులో ప్రధానంగా ఆయన పైన one forty seven, one forty eight, two ninety, three fifty three, four twenty seven read with one forty nine లతో పాటు పబ్లిక్ ప్రాపర్టీ డ్యామేజ్ యాక్ట్ కింద కేసులు నమోదు చేసిన పరిస్థితి ఉంది. ఈ ఫిర్యాదు జూబ్లీ హిల్స్ ఎస్ఐ రాకేష్ ఇచ్చిన ఫిర్యాదు మేరకు నిన్న పర్టికులర్ గా నిన్న అరెస్ట్ చేసిన కేసులో ఆ కంప్లైంట్ మీదనే వాళ్ళు అరెస్ట్ చేసిన పరిస్థితి ఉంది. పోలీసులు చెప్తున్న దాన్ని బట్టి చూసినట్టయితే bigg boss షో అయిపోయింది. అయిపోయిన తర్వాత ఆయనను ఆ ఆయన గెలిచాడని ప్రకటించిన తర్వాత అన్నపూర్ణ స్టూడియోస్ వాళ్ళు ఆయన బయటికి పంపారు. బయటికి పంపేటప్పుడు తిరిగి మళ్ళీ లోపలికి రావద్దు, రోడ్డు పైన న్యూసెన్స్ చేయొద్దని చెప్పారు. అప్పటికే మా పోలీసులు కూడా అక్కడ ఉన్నారు. ఉన్న నేపథ్యంలో బయటికి వచ్చినటువంటి Prashanth road number five metro station సమీపంలో ఆగి ఓపెన్ టాప్ జీప్ లో ఆడ క్రౌడ్ ఉండగా ఆయన కావాలని రోడ్డు పైన లార్జ్ గ్యాదరింగ్ చేశాడు, అన్లాఫుల్ అసెంబ్లీ చేశాడు. అంతేకాకుండా ఆ న్యూసెన్స్ క్రియేట్ చేశారు వాళ్ళ అనుచరులు. వాళ్ళని కంట్రోల్ చేయాల్సింది పోయి ప్రశాంత్ వాళ్లకు సపోర్ట్ చేసినట్టు చేశాడు. ఆయన రెచ్చగొట్టడం వల్లనే ఈ మొత్తం ఆ ఆయన ఆయన కోసం వచ్చినటువంటి వ్యక్తులు ఎవరైతే ఉన్నారో వాళ్ళంతా పోలీసులపైకి రాళ్లు రువ్వారు, ప్రజలపైకి రాళ్లు రువ్వారు, పబ్లిక్ ప్రాపర్టీ డ్యామేజ్ చేశారు. అందులో భాగంగా ఆ ఈ అంటే ఆ బస్సులు ఏవైతే బస్సులతో పాటు పోలీస్ వాహనాలు కూడా డ్యామేజ్ అయ్యాయని చెప్పారు. మూడు పోలీస్ వాహనాలు ఇందులో డ్యామేజ్ అయ్యాయని చెప్పిన పరిస్థితి ఉంది. అంతేకాకుండా వాళ్ళ సిబ్బంది, పోలీసులు పోలీస్ సిబ్బంది ఎవరైతే ఉన్నారో వాళ్ళకు కూడా దెబ్బలు తగిలాయనేది పోలీసులు చెప్పిన పరిస్థితి. దీంతో పాటు పోలీస్ అధికారుల వాహనాలను, పోలీస్ సిబ్బంది వాహనాలను ధ్వంసం చేశారని ఒక నాలుగు ఐదు వెహికల్స్ కి సంబంధించినటువంటి డీటెయిల్స్ పోలీసులు చెప్తూ ఈ ఈ మొత్తం కేసును రిజిస్టర్ చేశారు. ఈ రిజిస్టర్ చేసినటువంటి కేసు అంటే పబ్లిక్ ప్రాపర్టీ డ్యామేజ్ యాక్ట్ కూడా ఉండడము, దీంతో పాటు four twenty seven three fifty three అంటే విధుల్లో ఉన్నటువంటి అధికారిని ఆ విధులకు ఆటంకం కలిగించడం, లేకుంటే గాయ గాయపరచడం లాంటివి. సో ఈ నేపథ్యం ఇది ఉన్నది కాబట్టి సెవెన్ ఇయర్స్ అబౌ ఇంప్రిజన్మెంట్ ఉన్నాయి కాబట్టి వీటిని వీటికి ఆ మేజిస్ట్రేట్ పద్నాలుగు రోజుల రిమాండ్ విధించాడు. పద్నాలుగు రోజుల రిమాండ్ నేపథ్యంలో ఆయన నిన్న రాత్రి అర్ధరాత్రి పన్నెండు దాటిన గంటలు దాటిన తర్వాత ఆయన్ని చంచల్గూడ జైలుకు తరలించారు. చంచల్గూడలో ఆయన ఉన్నాడు. వాళ్ళ అడ్వకేట్ ఈరోజు మన నాంపల్లి కోర్టులో బెయిల్ పిటిషన్ దాఖలు చేయనున్నట్టు తెలిసింది Srividya.
Right, thank you Sunil for the updates.